నల్గొండ జిల్లా చెర్వుగట్టు గ్రామ పరిధిలో యశోధర టౌన్షిప్ వెంచర్ ముందు గ్రామస్తులు, రైతులు ఆందోళనకు దిగారు. వెంచర్ను ఆనుకొని ఉన్న పడమటి చెరువును రాత్రివేళల్లో బండరాళ్లు, మట్టితో పూడ్చుతున్నారని తెలిపారు. సుమారు 90 ఎకరాల్లోని వెంచర్ పూర్తిగా చెరువు FTL పరిధిలో ఉందని, అలాంటి వెంచర్ అధికారులకు ఎలాంటి అనుమతులిచ్చారని ప్రశ్నించారు. ఇదే విషయంపై పలుమార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవట్లేదని ఆరోపించారు. చెరువును ఆక్రమించి వెంచర్ నిర్మించడం వల్ల 200 ఎకరాలకు సాగునీటితో పాటు భూగర్భ జలాలు అంతరించిపోతాయని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్, స్థానిక శాసనసభ్యులు స్పందించి వెంచర్ నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నిజాం ప్రభుత్వం నుంచి కూడా ఈ కుంట ఇక్కడ ఉండడం జరిగింది. ఈ కుంట గవర్నమెంట్ లో కూడా ఐడి నెంబరు అన్ని ఎవ్రీథింగ్ కూడా ఉన్నవి. ఈ చెరువుని రియల్ ఎస్టేట్ సంస్థ వారు ఈ మధ్య కాలంలో కొత్తగా మేము లేనిది చూసి, ఇక్కడ రైతులు లేనిది చూసి నైటు రాత్రి రాత్రి టిప్పర్లు తీసుకొని వచ్చి ఈ గాతులలో పూడపడం జరుగుతున్నది. దీనివల్ల రైతులకు చాలా ఇబ్బంది జరుగుతుంది. గ్రౌండ్ వాటర్ కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి.
చెరువు మా పొలాలు ఉన్నాయి కిందంగా 200 ఎకరాలు ఉంది మొత్తం. చెట్టు బావుల ద్వారానే పొలాలు పారుతాయి. మొత్తం చెరువు ప్లాట్లు చేసి చెరువు మొత్తం కూడబోస్తూ చేస్తారు.